హాయ్ అండి, ఈరోజు గ్రీన్ బఠానీలతోటి ఇలాగా వడలాగా చేస్తున్నాను అనమాట నేను. వీటిని టిక్కీలు అని కూడా అంటారులేండి, నేనైతే వడలు అనేస్తున్నాను. బాగుంటాయండి. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేయకోకుండా చేస్తానన్నమాట. గ్రీన్ పీస్ అంటారు కదా, అవండి ఇవి. ఒక కప్పు తీసుకున్నాను. అందులోనే ఒక పచ్చిమిరకాయ, ఒక అల్లం ముక్క వేసాను. ఇది మిక్సీ పట్టేస్తానండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎందుకులే ఆయిల్లో ఫ్రై చేయటం అని ఇలా చేస్తున్నాను అనమాట. ఎండాకాలం అని ఏముందండి, ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా తింటే ఏదైనా మంచిదేనండి. ఈ రోజుల్లో ఏంటంటే ఆయిల్ తినకూడదు, అలాగే షుగర్ తినకూడదు. ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళే కాదండి, లేని వాళ్ళైనా కూడా జాగ్రత్తగా ఉంటేనే మంచిదండి. ఇలాగ పేస్ట్ లాగా చేసేసాను. చేసేసి ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంటే ఉల్లిపాయలు అవన్నీ ఏమీ యాడ్ చేయట్లేదండి. పచ్చిమిరకాయ అల్లం అయితే అందులో వేసేసాను మిక్సీలోనే, ఇందాక మిక్సీ జార్లోనే వేసేసాను కదా. ఒక 2 స్పూన్లంతా శనగపిండి అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇలాగ టిక్కీలు రావాలంటే చక్కగా గ్రౌండ్గా రావాలి కదా, అందుకోసమని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కొంచెం కలిపేసేసుకొని శనగపిండి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏమీ లేదులేండి, సరిపోతుంది. 2 స్పూన్లు, ఒక స్పూన్ వేసాను కదా, ఇంకో స్పూన్ కూడా యాడ్ చేస్తున్నాను. అంటే దాన్ని పట్టే దాన్ని బట్టి మనం చేసుకోవాలన్నమాట. కొంచెం మరీ పల్చగా ఉంది అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఏముంది. కానీ ఇవన్నీ ఇలాగా పాన్లో చేసేస్తున్నానండి, ఆయిల్లో ఫ్రై చేయకోకుండా. ఎండలు బాగా ఉన్నాయి కదండి, మేము టిఫిన్ సెంటర్ పెట్టట్లేదు కాబట్టి పర్వాలేదని అనిపిస్తుంది, తెలియట్లేదు అనమాట. స్టవ్ దగ్గరికి వెళ్తే తప్ప అంత ఎండ అనేది తెలియట్లేదు నాకు. మామూలుగా టిఫిన్ సెంటర్లో ఉండి ఉంటే ఆ ఎండ అంటే ఏంటో భలే తెలిసేదండి అసలు. అక్కడ 4 స్టవ్లు వెలుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ వేడికి ఉండాలంటే అబ్బా అసలు ఉడికిపోతూ ఉండేదండి మొత్తం శరీరం అంతా. ఇది మామిడి పండు ఉడికినట్టుగా ఉడికిపోయేదన్నమాట. అది ఆ రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట నాకు. ఎప్పుడు ఇన్ని రోజులు అయితే మానేయలేదండి అసలు. ఏంటో ధైర్యంగా సెలవు పెట్టేశాము. ఈ సండే రోజన్నా పెడదామని చూస్తున్నాను.
పెడదాం అనుకుంటున్నాను కానీ మళ్ళీ భయం వేస్తుంది, బాబోయ్ ఈ ఎండకి ఆ స్టవ్ దగ్గర ఉండాలా అని అనిపిస్తుంది అనమాట. ఎప్పుడూ భయపడలేదు అనమాట ఇన్ని సంవత్సరాల్లో, అలా అనిపిస్తూ ఉంది నాకు షాప్కి వెళ్ళాలంటే. చూసారా, ఇవన్నీ ఇలాగా రెడీ చేసేసానండి. ఈ పాన్లో వేసి ఇలాగా ఫ్రై చేసుకోవడమేనండి. మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. తర్వాత రెండోసారి మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఇలా వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకో వైపుకు తిప్పేసుకుంటాం కదా, అప్పుడు మూత పెట్టక్కర్లేదు అనమాట. క్రిస్పీగా వస్తాయి. అప్పుడు మళ్ళీ మూత పెట్టాము అంటే మెత్తబడతాయి అన్నమాట. ఆ ఆవిరికి మెత్తబడతాయి, కరకరలాడుతూ రావన్నమాట మనకి. అదే అనుకుంటున్నాము, టిఫిన్ సెంటరు ఉంచాలా తీసేద్దామా అని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట ఇంట్లో. ఏమో నిజంగా తీసేస్తారా అని ఎవరు నమ్మటం లేదు. మేము తీసేస్తాము అని అంటే, మీరు 4 రోజులు మానేసినా మళ్ళీ పెడతారు వెళ్ళి మీరు అని అంటున్నారనమాట అందరూ. నేనేమంటున్నానంటే, మనం ఇన్ని రోజులు మానేసాం కదా, అందరూ వీళ్ళు తీసేసే ఉంటారని అనుకుంటారు, మనం పెట్టినా కూడా ఎవరు రారులే అని అంటున్నాను నేను. చూడాలి మరి ఎలా ఉంటుందో మన టిఫిన్ సెంటర్ కదా. వెళ్ళి ఒకరోజు చేస్తే కానీ మనకు అర్థం అవ్వదు అనమాట, ఎవరైనా వస్తున్నారా లేదా అని. చూస్తున్నాను చక్కగా ఫ్రై అయ్యా లేదా అని చెప్పి చూసుకుంటున్నాను. ఒకవైపు అంతా చక్కగా ఫ్రై అయినాయి కానీ ఇంకొక కాసేపు ఉంచుదామని ఉంచుతున్నాను. ఇంకొకసారి కూడా వైపు కూడా చక్కగా ఫ్రై అయిపోతే తీసేసుకోవడమే. వీళ్ళు తింటారో తినరో అని చెప్పి కొంచెం తక్కువ చేశాను. అందరూ తినేశారు, ఇవే ఉన్నాయా అని అంటున్నారనమాట. ఎవరు తింటారులే అన్నట్టుగా నేను కొంచెం తక్కువే చేశాను. ఎక్కువ బఠానీలు ఉన్నాయి ఇంకా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొన్ని మాత్రమే చేశాను. భలే బాగా వచ్చాయండి, ఆయిల్ లేకపోయినా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా ఆయిల్ లేకుండా తింటేనే చాలా బాగుంటుంది అసలు. కాకపోతే ఎప్పుడైనా చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే మంచి ఆయిల్ తోటే చేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదు. ఒక ఉల్లిపాయ టమాటా చట్నీ పెట్టానండి, చాలా బాగున్నాయి అన్నమాట. అందరూ ఇదే మాట, అదేంటి ఇన్నే చేసావా ఇన్నే చేసావా అని అడుగుతున్నారు. హెల్తీగా చేసినప్పుడు ఇలా చేస్తావు, ఎక్కువ చేయొచ్చు కదా అని అడుగుతూ ఉన్నారనమాట. అల్లము పచ్చిమిరకాయ అవన్నీ వేసాను కదా, భలే టేస్ట్ వచ్చినాయి, కమ్మగా ఉన్నాయండి. ఇంకో వీడియోతో కలుస్తానండి.